నమస్తే అందరికీ, నా పేరు శివ. నిన్న జనవరి ఇరవై ఒకటి Telangana రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు జరిగాయి. ఈ గ్రామ సభల్లో అధికారులు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, అయితే ప్రభుత్వం ప్రకటించిన పథకాలలో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ పేర్లను ప్రకటించడం జరిగింది. అలాగే కొత్త రే కొత్తగా ఇంకా పథకాలు ఎవరికైతే రాలేవో, లబ్ధిదారులు ఎవరైతే లేరో వాళ్ళకి అవకాశం అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించడం జరిగింది. ఈ గ్రామ సభలు అనేవి జనవరి ఇరవై ఒకటి నుంచి జనవరి ఇరవై నాలుగు వరకు జరుగుతాయని ప్రభుత్వం తెలిపింది. ఈ గ్రామ సభల్లో చాలా వరకు గందర గందరగోళం అనేది అయితే నెలకొంది. ప్రజల్లో కొంచెం అసంతృప్తి ఉంది. ఎందుకంటే వాళ్ళకి పథకాలు రాలేవు, వాళ్ళ పేర్లు లిస్టులో ఉండకపోవడంతో వాళ్ళు కొంచెం అసంతృప్తితో ఉన్నారు. నిన్న చాలా సభల్లో జనాలు అసంతృప్తి అధికారుల మీద వ్యక్తం చేయడం, నాయకులను తిట్టడం, ఇలా ప్రభుత్వంపై ఒక అసంతృప్తిని అయితే వ్యక్తం చేస్తున్నారు. ముందుగా దీని గురించి కొంచెం నేను ఆ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. మొదటిది ఇందిరమ్మ ఇల్లు. ఎవరికైతే ఇల్లు కట్టు ఇల్లు లేదో ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఒకటి, మొదటి హామీ ఇందిరమ్మ ఇల్లు. రెండవది రైతు భరోసా. రైతు భరోసాని మొదటగా పదిహేను వేలు ఇద్దామనుకున్నారు. అది పదిహేను వేలు ఇస్తామని వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. కొన్ని బడ్జెట్ ఇష్యూస్ వల్ల వాళ్ళు పన్నెండు వేలు ఇస్తామని చెప్పారు. ఈ ఐదు ఇయర్లు ఈ ఫైవ్ ఇయర్స్ టెన్యూర్ కంప్లీట్ అయ్యే వరకు కొంచెం దాన్ని అంచెలంచెలుగా పెంచుకుంటూ పదిహేను వేల వరకు ఇస్తామని మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆ రైతు భరోసా కూడా గత ప్రభుత్వంలో అందరికీ అంటే కొండలు గుట్టలకు అన్నిటికి వచ్చేదని ఒక మనకి మనందరికీ తెలుసు. ఇప్పుడు దానికి ఏదైతే రైతుకి సాగ I mean వ్యవసాయ సాగ యోగ్యంగా ఉన్న భూములకే ఈ రైతు భరోసాని అప్లికేబుల్ చేసేటట్టు వ్యవసాయ అధికారులు కూడా మొన్నటి వరకు కూడా ఫీల్డ్ మీద తిరిగి ఆ భూములను అయితే గుర్తించారు. ఇప్పుడు వాటికే రైతు భరోసా అందబోతుంది. ఇంకా మూడవ హామీ వచ్చేసరికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో ఎవరికైతే భూమి లేదో ఆ భూమి లేని వాళ్ళకి నెలకి సారీ సంవత్సరానికి పన్నెండు వేల ఆర్థిక సహాయం చేస్తామని వాళ్ళు గ్యారంటీలో ఒక హామీగా పెట్టుకోవడం జరిగింది. ఈ హామీని కూడా ఈ జనవరి ఇరవై ఆరు తర్వాతకి ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దానికి కూడా లబ్ధిదారులను గుర్తించారు. దానికి లబ్ధిదారులను ఎలా గుర్తించారంటే, ఎవరైతే కరువు పనికి జాబ్ కార్డు ఉంటుందిగా, ఆ జాబ్ కార్డులో కనీసం ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు పని దినాలు వర్క్ చేసిన వాళ్ళకి, కరువు పనికి పోయిన వాళ్ళని లబ్ధిదారులుగా గుర్తించి వాళ్ళకి ఈ పథకాన్ని వర్తింపజేస్తున్నారు. ఇంకా నాలుగో హామీ వచ్చేసరికి కొత్త రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ నాలుగు హామీలకు ఆల్రెడీ లబ్ధిదారులను నిన్న అంటే ఈ జనవరి ఇరవై ఒకటిన ఈ గ్రామ సభలు ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జరుగుతున్నాయి. ఈ గ్రామ సభల్లో కొత్తగా ఎవరైతే ఇంకా అప్లై చేసుకుంటున్నారో వాళ్ళు చేసుకోవచ్చు. ఎవరైతే ఆల్రెడీ ప్రభుత్వం ఎంపిక చేసిందో, ఆ లబ్ధిదారులను ఎంపిక చేసిందో వాళ్ళ పేర్లు అనౌన్స్ చేయడం జరుగుతుంది. అసలు ఈ ట్వంటీ కన్నా ముందే ప్రభుత్వం ఆల్రెడీ ఒక లిస్టు ప్రిపేర్ చేసింది. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఏ పథకానికి ఎంతమంది లబ్ధిదారులు, ఎవరు లబ్ధిదారులు ఏందనేది ఒక లిస్టు ప్రిపేర్ చేయడం జరిగింది. అధికారుల దగ్గర ఆ క్లియర్ ఆ స్ట్రక్చర్ అనేది ఉంది, ఎవరికెవరికి ఏ పథకం వర్తిస్తుందని. వీళ్ళు ఏం చేశారంటే ఈ ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు ఈ గ్రామ సభల్లో వాటిని ఒక్కొక్క ఊళ్ళో గ్రామ సభలు నిర్వహించుకొని ఈ గ్యా ఈ ఈ టైంలో ఈ పథకాలని ఎవరైతే ఆ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళని అనౌన్స్ చేసి, ఎవరికైతే ఈ పథకాలు ఇంకా రాలేదో వాళ్ళకి మీకు రావడానికి ఇంకా అవకాశం ఉంది, మీరు ఇప్పుడు కొత్తగా అప్లికేషన్ పెట్టుకోండి, మళ్ళీ మీకు రానున్న రోజుల్లో వస్తాయని ఈ గ్రామ సభల్లో వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పుడు గ్రా అప్లికేషన్ పెట్టుకునే దగ్గర ఇప్పుడు సమస్య ఎక్కడ ఎక్కడ వచ్చిందంటే మనకి ఈ హామీలను ప్రకటించినప్పుడు అందరికీ నాకు ఇల్లు వస్తుంది, నాకు రైతు భరోసా వస్తుంది, నాకు అది వస్తుంది అంటే ఎవరైతే వాళ్ళకి అర్హులో నాకు అన్నీ వస్తాయి అనుకున్నారు. కానీ ప్రభుత్వం కొంతమందినే ఆ లబ్ధిదారులను సెలెక్ట్ చేయడంతో మిగతా వాళ్ళకి రాకపోవడంతో వాళ్ళు కొంచెం అరే నేను వ్యాలిడ్ పర్సన్, నాకు రాకపో నాకు రాలేదని ఒక అసంతృప్తిని అధికారుల మీద కావచ్చు, గవర్నమెంట్ మీద కావచ్చు వ్యక్తపరుస్తున్నారు. దీన్ని వీళ్ళు అసలు ఈ ఈ గ్రామ సభలు నిర్వహించే కన్నా ముందే వీళ్ళు ఒక మంత్రి ఒక ఒక మంత్రి కానీ ఒక పెద్ద పొజిషన్ గవర్నమెంట్లో ఒక పెద్ద పొజిషన్లో ఉన్న ఒక మంత్రి కానీ అధికారితో కానీ ఒక ప్రెస్ మీట్ లాంటి పెట్టిస్తే అసలు ఈ నిన్న ఈ గందరగోళం జరిగే అవకాశం లేకపోయేది. వాళ్ళు ముందే చెప్పి మీకు ఆల్రెడీ ఈ ఫేజ్లో ఇంతమందికి రైతు భరోసా వస్తుంది, ఇంతమందికి ఇల్లులు ఇస్తున్నాం, ఇంతమందికి కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం, ఇంతమందికి పన్నెండు వేలు ఆర్థిక సహాయం చేస్తున్నాము, మీకు ఎవరైతే మిస్ అయిన ఉన్నారో వాళ్ళని సెకండ్ ఫేజ్లో పెడతామని ఒక ప్రజలకు ఒక భరోసా లాంటిది ఇస్తే బాగుండు. అలా ఏం చెప్పకుండా ఆల్రెడీ ఒక లిస్టు వాళ్ళొక లిస్టు ప్రిపేర్ చేసి ఇప్పుడు వాళ్ళనే లబ్ధిదారుగా ఎంపిక లబ్ధిదారుని ఆల్రెడీ ఎంపిక చేసి వాళ్ళని ప్రకటిస్తున్నారు. మిగతా వాళ్ళు రాని వాళ్ళు ఏమనుకుంటారు గ్రామాలలో, ఇక నాకు రాదేమో, నాకు దాంట్లో పేరు పేరు లేదు కాబట్టి నాకు రాదనే ఉద్దేశంతో వాళ్ళు ఉంటారు. వాళ్ళకు ఒక అయోమయంలో నాకు వస్తుందా రాదా, పథకం వస్తుందా రాదా అన్న అయోమయంలో ఉన్నారు. ప్రభుత్వం ఇకనైనా సరే ఇప్పటికైనా ఒక పెద్ద ప్రభుత్వంలో ఒక పెద్ద స్థాయిలో ఉన్న సీఎం గారు ఇప్పుడు అమెరికా పర్యటనలో ఉన్నారు. మంత్రులు కూడా నిన్న ఎక్కడ చూసుకున్నా కూడా ఏ మంత్రి కూడా ఈ గ్రామ సభలో ఏ కార్యక్రమంలో కూడా పాల్గొనలేదు. ఈ హామీలు ప్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చెప్పుకుంటుంది ఈ ఆరు గ్యారంటీలు మేము అమలు చేస్తామని. అది అమలు చేసే టైంకి ఏ మంత్రి కూడా అక్కడ లేకపోవడం కూడా కొంచెం కొంచెం ఆశ్చర్యకరంగానే చెప్పుకో ఆశ్చర్యకరమనే చెప్పుకోవచ్చు. ఇప్పటికైనా సరే ఎవరో ఒకరు ప్రభుత్వం నుంచి ఒక ముఖ్యమంత్రి కానీ డిప్యూటీ ముఖ్యమంత్రి కానీ వచ్చి సరే వాళ్ళకి ప్రజలకి భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీకు ఇప్పుడు వచ్చిన వాళ్ళదే ఫైనల్ లిస్ట్ కాదు, ఇంకా మేము ముందుగా ఇంకా ముందర మున్ముందు రానున్న రోజుల్లో రాని వాళ్ళని కూడా ఫేజ్ టూగా ఫేజ్ టూ వైజ్గా వాళ్ళకి ఇల్లు లేదో ఇల్లు ఇస్తాము, రైతు భరోసా కావచ్చు, ఈ రైతు ఆత్మీయ భరోసా కావచ్చు, కొత్త రేషన్ కార్డు ఇస్తామని వాళ్ళకి హామీ ఇవ్వాలి. లేదంటే ఇంకా కూడా గందరగోళాలు అయ్యే అవకాశం ఉంది. దీనికి దీనివల్ల ప్రభుత్వం మీదనే నెగిటివిటీ ఇంకా పెరిగిపోతుంది. సరే, మీరు ఎలాగో ఇన్ని హామీలను నెరవేరుద్దామని ముందుకు వచ్చారు, మీరు ప్రభుత్వానికి ప్రభుత్వం తరఫున ప్రజలకు మంచి చేద్దామని వచ్చారు. ఇప్పుడు ఎవరైతే గుర్తించారో వాళ్ళు కూడా ఇల్లు ఎవరైతే లబ్ధిదారులు అసలు న్యాయం జరగరో వాళ్ళు గుర్తించరు. కానీ మిగతా వాళ్ళు మిగతా ఇంకా కొంత ఒక వంద మంది ఊర్లో వంద మందికి ఆ పథకాలు ఇంప్లిమెంట్ కాబట్టి వంద మందికి కాకపోవచ్చు బడ్జెట్ ఇష్యూస్ వల్ల, అలా అరవై మందికి డెబ్బై మందికి అవుతుంది. కానీ ప్రభుత్వం దాన్ని కరెక్ట్గా ప్రజలకి చెప్పాలి. ఈ ఇప్పుడు ఈ మాకు మా దగ్గర బడ్జెట్ ఇష్యూస్ వల్ల ఇప్పుడు కొంతమందికి ఇస్తున్నాం, తర్వాతకి మళ్ళీ రా సెకండ్ ఫేజ్లో కొంతమందికి ఇస్తామని ప్రజలకు భరోసా కల్పించాలి. అలా కల్పించకుండా ఒక లిస్టు రిలీజ్ చేసి వీళ్ళకి వీళ్ళే లబ్ధిదారులని అధికారులతో ప్రకటించడంతో ఇప్పుడు ఏమవుతుంది, ప్రజలందరూ తిరగబడుతున్నారు. ఆ వీడియో మీకు లాస్ట్లో ప్లే చేస్తాను, మీరు చూడొచ్చు. ప్రజలందరూ నిన్న చాలా గ్రామ గ్రామాలలో ఈ గ్రామ సభ జరిగినాయి కదా, అక్కడ చాలా వరకు గవర్నమెంట్ మీద వ్యతిరేకత చూపించారు, అధికారులని అధికారుల మీద వాగ్వాదానికి దిగిరు, నాయకులతో వాగ్వాదం దిగిరు. ఏం చేసిరని మీరు ఇన్ని పథకాలకు శ్రీకారం చుట్టినప్పటికీ మీకు బెనిఫిట్ లేకుండా పోతుంది. I mean గ్రా గవర్నమెంట్ చిత్తశుద్ధితో ఇవన్నీ చేయాలనుకున్నా కూడా ఇంత నెగిటివిటీ వస్తుండే. దానికి ఈ నెగిటివిటీ పర్యవసానాలు తగ్గించుకోవడానికి ఇకనైనా సరే ప్రభుత్వం నుంచి ప్రజలకు ఒక క్లియర్ క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఇప్పుడు ఇంతమందికి వస్తుంది, తర్వాత ఇంతమందికి వస్తుంది, రానున్నోళ్ళకి రానోళ్ళకి ఏం భయపడాల్సిన అవసరం లేదని ఒక క్లి ఒక క్లియర్ కట్ సందేశం ఇస్తే వాళ్ళు వాళ్ళు సరే నాకు ఇప్పుడు రాలేదు కదా నెక్స్ట్ సారైనా వస్తుందనే ఒక ఆశతోని వాళ్ళు వెయిట్ చేస్తారు. ఇక మీరు చెప్పకుండా అట్లే ఉంటే ఇది ఒక ఒక కుంపటి లెక్క తయారై అందరూ ఈ లొల్లిలు అనేది ఎక్కువైపోతుంది, ప్రభుత్వం మీద తిరగబడతారు. ఇప్పుడు మీరు మీరు చూడొచ్చు, నేను లాస్ట్లో వీడియోలు చూపిస్తాను ఎంత దారుణంగా తిడుతున్నారంటే ప్రభుత్వాన్ని, చాలా గలీజ్ గలీజ్ బూతులతోని ప్రభుత్వాన్ని దూషిస్తున్నారు. దీనికి గల కారణం వాళ్ళు ప్రొసీజర్ కరెక్ట్ ఫాలో అయితే బాగుంటుంది. దానికి ముందే ప్రెస్ మీట్ పెట్టు, లేదంటే ఎవరైనా మది అధికారులు ఎవరో చెప్తే బాగుండు. చెప్పకుండా అధికారులనే గ్రామాలలోకి పంపించి వాళ్ళు అధికారులు ఏం చేస్తారు, ఆ లిస్ట్లో ఉన్న ఉన్న పేర్లే చదువుతారు. ఆ లిస్ట్లో పేర్లు ఒక ఆడ వంద మందిలా వంద మంది అర్హులు అయితే యాభై మందికి వచ్చిండే, ఆ యాభై మంది ఊరుకుంటారా? వాళ్ళు ఊరుకోరు కదా, నాకు కూడా కావాలని అంటారు, బరాబర్ అంటారు. ఎందుకంటే వాళ్ళ అసలైన అర్హులు కాబట్టి వాళ్ళ ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీస్తారు. ఇకనైనా సరే ఇంకా ఆలస్యమైంది ఏం లేదు, ఈ గ్రామ సభలు ఇంకా కూడా ఇరవై నాలుగు వరకు జరిగే జరుగుతాయి అంటున్నారు. ఇరవై ఒకటి నిన్న ఒక రోజు అయిపోయింది, ఇలా రెండో రోజు. ఇప్పటికైనా సరే ఎవరైనా ఒక మంత్రి గారు కావచ్చు, మన డిప్యూటీ సీఎం కావచ్చు, సీఎం కావచ్చు, డిప్యూటీ సీఎం కావచ్చు, ఇకనైనా ఒక వచ్చి ప్రజలకు ఒక క్లియర్ కట్ ఒక సందేశం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఆయన అడిగిన దానికి ఎవరు సమాధానం చెప్తారో అది మైక్ తీసుకోండి.
ఏం చేసిండు వాడు? ఏమన్నా చేసిండు? ఎన్నిసార్లు ఇస్తావా అప్లికేషన్? నాలుగు గుంటల జాగుంది, కోటి రూపాయల జాగుందానికి ఐదు లక్షల లోన్ ఇస్తాడు వాడు. అవుల ముండ కొడతా, మంచి ముండ కొడతా వాడు. సిరిసిల్ల టౌన్లో జాగాలు ఉన్న KCR గారు ఇచ్చినా ఇస్తలేరు. మళ్ళా బాకు బాకి బాకీలు మాఫీ చేస్తామంటారు. వాళ్ళు ఒక్కొక్కరికి రెండు మాటలు అయినా కానీ ఒక్కరికైనా రాలేవు మాకైతే.
నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ దోస్తులందరికీ షేర్ చేయండి. ధన్యవాదాలు.